హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. డిసెంబర్ 2వ తారీఖున పోలిపాడ్యమి. ఈ పోలిపాడ్యమి రోజున మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, మీకు తిరుగుండదు, డబ్బు వస్తూనే ఉంటుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చేయడం ఒక ఎత్తు అయితే, మార్గశిర మాసము మొదలైన తర్వాత పాడ్యమి రోజున దీపారాధన చేయడం ఒక ఎత్తు. కార్తీక మాసము నెల రోజులు కూడా ఏదైనా ఇబ్బంది వల్ల దీపాలు పెట్టలేని వాళ్ళు, లేదా ఏదైనా ఆటంకాల వద్ద దీపారాధన చేయలేని వారు అంటే ఈరోజు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు అంటే మార్గశిర పాడ్యమి రోజు దీపారాధన చేయటం అనేది ఎన్ని రోజులు చెయ్యకపోయినా కూడాను పాడ్యమి రోజున తప్పనిసరిగా కూడా దీపాలను వెలిగించడం అనేది చేయాల్సి ఉంటుంది. అయితే ఈ పొలి పాడ్యమి రోజున ఏ సమయంలో దీపాలను వెలిగించాలి, ఎన్ని దీపాలను వెలిగించాలి, ఏ ముహూర్తంలో దీపాలను వెలిగించాలి అని అంటే, కార్తీక మాసం నెల రోజులు కూడా నియమ నిష్టలను పాటిస్తూ కార్తీక దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అయితే కార్తీక మాసం నెల రోజులు కూడా ఈ విధంగా చేసిన తర్వాత పులిపాడ్యమి రోజున చివరిగా దీపాలని వదులుతాము. రోజుని మనం పోలీస్ వర్గంగా భావిస్తూ ఉంటాము. కార్తీక మాసంలో చివరి రోజు అయిన కార్తీక అమావాస్య అనేది డిసెంబర్ 1వ తేదీన అంటే ఆదివారం రానుంది. కాబట్టి మరుసటి రోజు డిసెంబర్ 2వ తారీఖున పొలి పాడ్యమిగా మనం జరుపుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాడ్యమి తిథి ఉన్న సందర్భాలలో మాత్రమే, సమయంలో మాత్రమే ఈ దీపాలనైతే వదలవలసి ఉంటుంది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ దీపాలను వదలకూడదు, అనర్థాలు అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి డిసెంబర్ 2వ తారీఖున మాత్రమే ఈ పొలి స్వర్గాన్ని మనం జరుపుకోవాల్సి ఉంటుంది. ఆఖరి రోజు దీపాలు వెలిగించడం అంటే మార్గశిర మాసం మొదటి రోజు అంటే పాడ్యమి రోజున దీపాలను వెలిగించడం లెక్క. దీని పోలి పాడ్యమి దీపాలుగా కూడా వెలిగిస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఒక సందేహం అయితే ఉంటూనే ఉంటుంది. కార్తీక మాసం చివరి రోజు అయితే అమావాస్య అవుతుంది కదా, అంటే డిసెంబర్ 1వ తారీఖున ఈ విధంగా పొలి దీపాలను వదలవచ్చా అని సందేహం అయితే వస్తూ ఉంటుంది. కానీ అలా అయితే చేయకూడదండి. తప్పనిసరిగా పాడ్యమి రోజునే దీపాలను అయితే వదలవలసి ఉంటుంది. దానినే పొలిపాడ్యమి అని పిలుస్తూ ఉంటారు. ఈ విధంగా పొలిపాడ్యమి రోజున దీపాలను వదలడం అనేది శ్రేయస్కరం. మార్గశిర మాసం మొదటి రోజు అంటే పాడ్యమి. ఈ రోజున పొలిపాడ్యమిగా జరుపుకోవాలి. అయితే డిసెంబర్ 2వ తారీఖు సోమవారం రోజే ఈ పొలిపాడ్యమి దీపాలను వదలవలసి ఉంటుంది, పొలిపాడ్యమి చేసుకోవలసి ఉంటుంది. అయితే ఈ పొలిపాడ్యమి రోజున పూజను ఏ విధంగా తెలిసి చేయాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. పొలిపాడ్యమి రోజున మీకు దగ్గరలో ఉండే నదుల్లో కానీ, చెరువులలో కానీ, కాలువలలో కానీ స్నానం చేయటం మంచిది.
అయితే ఇలా స్నానం ఆచరించడానికి కుదరని వారు ఇంట్లోనే శుచిగా స్నానం చేసి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత శుచి అయిన బట్టలను ధరించి పూజనైతే ప్రారంభించవలసి ఉంటుంది. ఇక పూజకు కావలసినటువంటి సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేసుకోవాలి. అయితే మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నామో అక్కడ పసుపుతో శుభ్రంగా అంతా కూడా అలికి వేయాలి. అలా అలికి వేసిన తర్వాత దానిపై పద్మం ముగ్గు వేసి చుట్టూరు కూడా గీతలు పెట్టి ఇప్పుడు వాటిపైన పసుపు కుంకుమను వేసి ఒక వినాయకుడిని విఘ్నేశ్వరుని చేసుకోవాలి. ఇలా వినాయకుడిని కూడా సిద్ధం చేసుకున్న తర్వాత పూజనైతే ప్రారంభించవలసి ఉంటుంది. ఇప్పుడైతే వినాయకుడికి పసుపు కుంకుమ అక్షంతలను సమర్పించిన తర్వాత ఎప్పుడైనా కూడా దీపారాధన అగరవత్తులతో మాత్రమే వెలిగించవలసి ఉంటుంది. ఇలా వెలిగించిన తర్వాత దీపం ధూపం చూపించేసిన తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. అలానే కార్తీక దామోదరుని కూడా తలుచుకొని దీపం ధూపం చూపించేసి నైవేద్యాన్ని సమర్పించాలి. అలానే తప్పనిసరిగా చలివిడి వడపప్పును కూడా నైవేద్యంగా పెట్టేసేసిన తర్వాత మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏవైనా పళ్ళను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. తర్వాత ఇదంతా కూడా అయిన తర్వాత తాంబూలాన్ని కూడా సమర్పించుకోవాలి. తాంబూలం అందుబాటులో లేదు అనుకునేవారు 2 అక్షింతలు వేసి దండం పెట్టుకున్న తర్వాత నీరాజనాన్ని అంటే హారతిని కూడా ఇచ్చేసేయాలి. అయితే ఈ పూజను నదుల వద్ద కానీ, తులసి కోట వద్ద కానీ, ఇంట్లో కానీ, దేవాలయాల్లో కానీ చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇదంతా కూడా పూర్తయిన తర్వాత కొబ్బరి చిప్పలలో కానీ మీకు వీలుండి అందుబాటులో ఉంటే తప్పనిసరిగా కూడా అరటి డొప్పలను అయితే వినియోగించుకోవాలి. ఇలా వాటిని తీసుకున్న తర్వాత 3, 5, 7, 9, 21, 31 ఇలా మీకు కావలసినటువంటి ఒత్తులను తీసుకొని వాటిని ముందుగానే ఆవు నెయ్యిలో నానబెట్టుకున్న తర్వాత వాటిని అయితే వెలిగించాల్సి ఉంటుంది. ఇదంతా కూడా బ్రహ్మీ ముహూర్తంలోనే చేయవలసి ఉంటుందండి. అప్పుడే మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఇలా వెలిగించిన తర్వాత పోలిపాడ్యమి దీపాలను మీరు వదిలిపెట్టవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పొలిపాడ్యమిని చేసుకోవలసి ఉంటుంది. కార్తీక మాసంలో నెల రోజులు కూడా పూజలు పునస్కారాలు చేయలేకపోయాము, అలానే దీపారాధనలు కూడా చేయలేకపోయాము అని బాధపడే వాళ్ళు తప్పకుండా 31 ఒత్తులను అరటి డిప్పలలో వేసుకుని అవి అందుబాటులో లేని పక్షంలో కొబ్బరి చిప్పలలో పెట్టుకుని వాటిని నీటిలో వదలవలసి ఉంటుంది. ఈ విధంగా చేయటం వల్ల నెల రోజులు కూడా పూజ చేసినటువంటి ఫలితం అయితే లభిస్తుంది. అయితే ఇప్పుడు మనం ఏ అయితే దీపాలను నదిలో వదులుతున్నామో ఆ దీపాలకి పసుపు, కుంకుమ, అక్షింతలు అలానే కొద్దిగా నైవేద్యాన్ని అంటే చిన్న బెల్లం ముక్కను సమర్పించి దానికి ధూపాన్ని కూడా చూపించి కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇప్పుడు నదిలో వాటిని వదలవలసి ఉంటుంది. ఇలా నదిలో వదిలిన తర్వాత 3 సార్లు ఎదరికి ఆ దీపాన్ని అయితే అదే మనం ఒత్తులు వెలిగించాము కదండి, దానిని ఎదరికి నెట్టవలసి ఉంటుంది.
దీని అర్థము ఏంటి అనంటే పులిని స్వర్గానికి పంపిస్తున్నామని ఆ విధంగా 3 సార్లు నీటిని ముందుకి నెట్టవలసి ఉంటుంది. ఆ తరువాత పులిని ఈ విధంగా ప్రార్థించుకోవాలి. ఇలా ప్రార్థించుకుంటే చాలా మంచిది. అమ్మా, మా సౌభాగ్యాన్ని కాపాడమ్మా, మా పిల్లలు బిడ్డల యొక్క కడుపుని చల్లగా చూడమ్మా అని చెప్పి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా నమస్కారం చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ కార్తీక మాసంలో ఏదైనా కారణం చేత 365 ఒత్తులను వెలిగించలేని వారు ఈ చివరి రోజున 365 ఒత్తులను వెలిగించడం మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత పొలి దీపాలను వదిలిపెట్టిన తర్వాత పూజ చేసుకున్న దగ్గర కూర్చుని పొలి యొక్క కథను చదువుకోవాల్సి ఉంటుంది. ఇలా చదువుకున్న తర్వాత ఆ అక్షింతలను మీ తలపైన వేసుకుని అలానే మీ గృహంలో ఉండే వారిపై కూడా చల్లవలసి ఉంటుంది. అయితే ఈ విధంగా అంతా పూజ పూర్తయిన తర్వాత పులిని అమ్మ ఏమైనా తెలిసి కానీ తెలియక కానీ తప్పిదాలు చేసుంటే మన్నించమ్మా, మమ్మల్ని నన్ను నా బిడ్డల్ని చల్లగా కాపాడు తల్లి అని నమస్కారం చేసుకొని అక్కడ పులి యొక్క కథను వినే అవకాశం కానీ చదువుకునే అవకాశం లేకపోయి ఉంటే ఒకసారి పులిని మనసులో తలుచుకుని ఇక తిరిగి ఇంటికి వచ్చేసేయండి. అంతేకాకుండా ఈ పోలిపాడ్యమి రోజున తప్పకుండా ఆరెంజ్ కానీ ఆకుపచ్చ కానీ అదేవిధంగా ఎరుపు రంగు చీరలు కానీ కట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలా కట్టుకున్నటువంటి చీరలకి తప్పకుండా అంచు అంటే బార్డర్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా కట్టుకుని పోలిపాడ్యమి పూజ చేసిన వారికి ముక్తి లభిస్తుంది. అదేవిధంగా సర్వ పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ధన లాభం కలుగుతుంది. గృహంలో ఉండే అన్ని రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనశ్శాంతి లభించడం, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చేతిలో డబ్బు నిలవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.